హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. నేను మీ గ్రేసీ. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు మొత్తం మీకు చూపిస్తాను. ఫ్లవర్స్ వచ్చాయి, ఫ్లవర్స్. ఇదే అండి అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. అందరు ఎలా కూర్చున్నారో చూడండి. ఇప్పుడు మా పిన్ని వాళ్ళు చూడండి, ఇది మా పిన్ని వాళ్ళ ఇల్లు. దాని పక్కన మా మామయ్య వాళ్ళ ఇల్లు ఉంటుంది. మా పిన్ని వాళ్ళ ఇల్లు చూడండి. మా పిన్ని వాళ్ళ డాగ్ మా సిద్ధాగాడు చూడండి. మా సిద్ధగాడు ఎలా చూస్తున్నాడు. సిద్ధ ఎవరిని రానివ్వదు ఇంట్లోకి. ఇప్పుడు మనం మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి బ్యాక్ సైడ్ వెళ్దామండి. చూడండి, ఇదంతా బ్యాక్ యార్డ్ అనమాట. ఫ్లవర్స్ మా అమ్మమ్మ పూల చెట్లతో నింపేసింది మొత్తం. చూడండి, కలర్ఫుల్గా ఉన్నాయి పువ్వులు. ఇవైతే మనం షోగా పెట్టుకోవడానికి బాగుంటాయండి. ఫ్లవర్స్ చాలా బాగున్నాయి చూడండి. Red colour flowers. ఇవన్నీ చెట్లు, ఏదో చెట్టు అండి అది. ఫ్లవర్స్. మా అమ్మమ్మ వాళ్ళ మోటారు, వెనక సైడ్ ఇల్లు అంటే. అప్పుడు మనకి గ్యాస్ పొయ్యిలు ఉండేవి కాదు కదండి. అందరూ ప్రతి ఒక్కరు పల్లెటూరులో కర్రల పొయ్యిలు. ఇప్పుడు మటుకి గ్యాస్ పొయ్యిలు వచ్చాయి కానీ అప్పుడు కర్రల పొయ్యి మీద వంటలు చాలా రుచిగా ఉండేవండి. చాలా బాగుండేవి. ఎంతమందికి ఇప్పుడు కూడా కర్రల పొయ్యి మీద వంటలు చేస్తున్నారు కామెంట్ చేయండి.